హాయ్, హలో, నమస్తే. Welcome to B S news three seven.
ఏం పేరండి?
నా పేరు బొడ్డు శ్రీను సార్.
ఆ, ఏ ఊరు మీది?
మా తిమ్మాపురం గ్రామం, జాజిరెడ్డిగూడెం మండలం, సూర్యాపేట జిల్లా సార్ మాది.
ఆ, ఏం జరిగింది?
గతంలో జీడి ఉపేంద్ర అనే వ్యక్తి, జీడి నరసయ్య అనే వ్యక్తి, సుందర్ వాళ్ళు ఘర్షణలో నేను మధ్యలో ఆపడానికి పోయినా. ఆపడానికి పోయిన క్రమంలో వాళ్ళు ఆగారు. నువ్వే కొట్టించావు, నువ్వే చేసావు అని జీడి ఉపేంద్ర ఇద్దరు కలిసి కొట్టించారని చెప్పేసి నన్ను నా కక్షతోటి రెండు రోజుల నుంచి తాగి మద్యం సేవించి వచ్చి ఇంటి దగ్గరకు వచ్చి గలీజ్ గలీజ్ మాటలు మాట్లాడుకుంటా, అమ్మని అక్కలు అన్నీ తిట్టుకుంటా, గలీజ్ గలీజ్ మాట్లాడుకుంటా, నైట్లో డోర్లు కొట్టుడు, తలుపులు కొట్టుడు. ఒకరోజు భయంతో నేను డోర్లు లాకేసుకొని పండుకున్నా. మా అమ్మ వాళ్ళకు కూడా ఎవరికి చెప్పలే. నైట్ ఏం జరిగిందంటే మళ్ళా ఒక అర్ధగంట తర్వాత వచ్చాడు. వచ్చి మద్యం సేవించి లంజకొడక నువ్వు బయటకు రారా అని చెప్పేసి గలీజ్గా మాట్లాడుకుంటా వచ్చి డోర్ తీయంగానే మా ఇంట్లో లైటు, ఇంటి ముంగట లైట్ బంద్ అయి ఉంది. నేను లైట్ కూడా వేయలేదు. ఆ నిద్ర మత్తులో వేసిపోయేటప్పుడు నా గల్లో కాలర్ పట్టుకొని ఆ గొడ్డలు ఏదైతే ఉందో దాంతో దాడి చేయడం జరిగింది. నేను చేతులు ఇట్లా పట్టడంతో నన్ను నా అమ్మ నేను చచ్చిపోయినా అని చెప్పేసి అనగానే మా వాళ్ళందరూ రావడంతో వాళ్ళు పరారై దాచుకున్నాడు. దాచుకున్న క్రమంలో పోలీసు వాళ్ళకి ఫోన్ చేయడం వల్ల పోలీసు వాళ్ళు రాగానే పోలీసు వాళ్ళు వచ్చిన తర్వాత పోలీసు వాళ్ళు తీసుకెళ్ళడం జరిగింది. కానీ ఇలాంటి కక్షలు బీఆర్ఎస్ నాయకులు ఎందుకు చేస్తున్నారో అర్థం కాదు మాది. ఎందుకంటే ఈ పార్టీ పరం కాదు, ఊళ్ళో ఆపడానికి పోయినప్పుడు కూడా ఇలా చేయడం కరెక్ట్ కాదు కదా. అందరికీ అదే చెప్తున్నాను కదా, ఎవరైనా మంచిగానే ఉండాలి, మంచిగా బతకాలనే కదా ఎవరైనా చేసేది. ఆయన ఈయన నాకు ఆయనే, ఆయన నాకు అన్న, ఇద్దరు అన్నలు అవుతారు. నేను వాళ్ళని ఏ రోజు కూడా ఎవరిని కూడా నేను దూషించలే, ఎవరిని దూషించాల్సిన అవసరం నాకు లేదు. కానీ ఇలా జరగడం నాకు చాలా బాధాకరం. మధ్యలో ఆపనికి పోయిన వాడితో దాడి చేయడం ఇది కరెక్ట్ కాదు కదా సార్ ఇది. కానీ ఇలా చేయడం మాత్రం ఖండిస్తున్నా సార్ నేను. ఎందుకంటే మా అమ్మమ్మయ్య కూలినాలు చేసుకునేవాళ్ళు, నేను డ్రైవింగ్ పని చేసుకుని బతికేవాడిని సార్. ఇలా చేయడం కరెక్ట్ కాదు. నేను ఒక్కటే చెప్తున్నా, ఎవరికైనా ఇలా చేస్తే మాత్రం బాగుండదు. ఎందుకంటే ఇప్పుడు మాలాంటి మధ్యతరగతి వాళ్ళు ఏం చేస్తారు సార్, పేదవాళ్ళ మేము.
అంటే ఇప్పుడు మీరు ఏ న్యాయం జరగాలనుకుంటున్నారు?
సార్ ఏం లేదు సార్, అతనికి కేసు జరిగి మద్యం సేవించి బజార్ల పుండి తిట్టుకుంటా మాట్లాడకుంటుండి అతని మీద కేసు ఫైల్ కావాలని నేను కోరుకుంటున్నాను సార్. ఒకటే ఎస్పీ గారికి ఒకటే కోరుతున్నా, డిఎస్పీ గారికి అదే కోరుకుంటున్నాను. మన ఉన్నారు కదా సార్ నాయకులందరికీ ఒకటే కోరుకుంటున్నాను, నాలాగా ఎవరికి జరగకూడదు అందరికీ. ఎందుకంటే ఇప్పుడు నా తరపున మా అమ్మమ్మ ఉన్నారు కాబట్టి నైట్ నన్ను కాపాడగలిగారు. ఆ నైట్లో ఒక్కలే ఉంటే ఆ పరిస్థితి ఏంది సార్? నేను ఆ రోజు నైట్ చనిపోయేవాడు. నేను ఆ నైటు నా రక్తం ఫోటోలు చూపిస్తా సార్, నా రక్త మండలం అయిపోయి పడి ఉన్నా సార్ నేను మా ఇంటి దగ్గర. ఆ రక్త మండలంలో కూడా నేను ఏం చేస్తున్నా నాకు అర్థం కావట్లేదు. కళ్ళు తిరిగి పడిపోయినా ఆల్రెడీ పడిపోయిన ఆ క్రమంలో కూడా వదిలిపెడతలేడు ఆయన. వచ్చిన మళ్ళీ దాడి చేయడానికి చూస్తాను, గొడ్డలతో దాడి చేస్తాను సార్ నేను. ఆ దా ఒక్కటే సార్, ఒకటే మద్యం సేవించి నా డోర్ కొట్టడం వల్ల నేను డోర్ డోర్ తీశాను. నిద్రమత్తులో నిద్రపోయి నిద్రపోయిన క్రమంలో లేచాను కదా, ఆ టైంలో నాకు ఏం తీసుకొని కొట్టినని చెప్పేసి చూస్తారు అతని చేతిలో గొడ్డలి ఉన్నది. గొడ్డలతో దాడి చేయకపోతే రెండు చేతులు అడ్డం పెట్టినా, రెండు చేతులు అడ్డం పెడితే వచ్చి అది కొద్దిగా ఆని తలకాయ పగిలడం జరిగింది. నాలుగు కుట్లు పడ్డాయి సార్ అది. కానీ ఇది ఒకటే చెప్తున్నాను, ఎవరికైనా ఈ రోజుకి మాత్రం కేసు కాకపోతే మాత్రం నేను ఎక్కడికైనా అక్కడికి వెళ్తా. కే ఇప్పుడు మన రేవంత్ రెడ్డి కానీ ఎవరైనా ఉన్నారు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళే న్యాయ న్యాయం జరిగేంత వరకు నేను పోరాడుతూనే ఉంటాను సార్. దీంతో మాత్రం కథం పెట్టాను. ఎందుకంటే ఇలాంటి బీఆర్ఎస్ నాయకులకు చెక్ పెట్టడం కోసమే నేను అనుకుంటున్నాను. ఇవాళ నాకు జరిగినట్టు వేరే వాళ్ళు జరుగుతుంది సార్. వేరే వాళ్ళు జరగడం కోసం ఉండడానికి కోసమే నేను ఇది చేస్తున్నాను. ఎందుకంటే ఖచ్చితంగా న్యాయం జరగాలి. నాకు న్యాయం జరగకపోతే నేను ఎక్కడికైనా వెళ్ళడానికైనా సిద్ధంగా ఉన్నాను సార్. నేను మీ మీడియా వాళ్ళని ఒక్కడే, మీడియా మిత్రులను ఒకటే కోరుకుంటున్నాను నేను, నాకు న్యాయం జరిగేటట్టు చూడండి. న్యాయం జరిగితే మాత్రం మీకు మీకు దండం పెడుతున్నా సార్. ఎందుకంటే నా పరిస్థితి బాగలేదు. నేను కూలినాలు చేసుకునే బతుకు డ్రైవర్ను సార్ నేను. మా అమ్మమ్మ కూలినాలు పని చేసుకునే వాళ్ళు. కానీ ఇలా తాగి మద్యం సేవించి ఇంట్లో ఉన్నామని పిలిచి మరి కొట్టడం కరెక్ట్ కాదు కదా సార్, దాడి చేయడం అది. నాకు ఒక్కటే సార్, ఎస్పీ గారిని కోరుతున్నాను, డిఎస్పీ గారిని కోరుతున్నాను, అందరు కోరుకునేది ఒకటే. నేను నాకు న్యాయం జరిగితే నేను ఉంటాను సార్, లేకపోతే నేను ఏడికంటే అక్కడికి వెళ్ళడం జరుగుతుంది సార్. అది
వాళ్ళకు నీకు ఇంతకుముందు ఏమైనా కక్షలు కానీ అలాంటి?
కక్షలేం లేవు, కక్షలేం లేవు. అతడు నాతోటి కూర్చొని మద్యం సేవించడం కానీ ఇలాంటి ఫ్రెండ్షిప్లో కానీ, అతను కూడా నాతో సుందర్ అనే వ్యక్తి చాలా మంచివాడు. ఇప్పుడు ఉపేంద్ర అనే వ్యక్తి కూడా మంచివాళ్ళే. అందుకే ఇద్దరిని ఆపనీకి పోయినా నేను. అతను కొట్టుకున్న క్రమంలో నేను ఆపనీకి పోయినప్పుడు ఉపేందర్ అనే వ్యక్తికి నేను కొద్దిగా దగ్గరే ఉండి అది కాదన్న ఇదని కొత్తగా ఇల్లు కట్టుకుంటున్నాడు అతను. అది ఆ ఇల్లు ఈ పని ఈ పని చేయడంతో నాకు దగ్గరే ఉండి అని చెప్పి ఇద్దరు కలిసి ఇట్లా నా మీదకి ఇట్లా దాడి చేశారని ఆ క్రమంలోనే నన్ను కక్ష కట్టి కక్ష కట్టి నన్ను ఇట్లా దాడికి పాల్పడ్డారు సార్. సుందరిని మాత్రం వదిలి వదిలిపెట్టే ప్రసక్తే లేదు సార్. నేను చెప్తున్నాను కదా, డిఎస్పీ దగ్గరికైనా ఎక్కడికైనా వెళ్తా సార్ నేను. నాకు న్యాయం జరిగేంతవరకు పోరాడుతా సార్ నేను. ఒక డ్రైవర్ కార్మికుగా చెప్తున్నాను సార్ నేను. బీఆర్ఎస్ నాయకులు దాడి చేయడం జరిగింది నా మీద.
పేరమ్మా?
నా పేరు రానరసమ్మ,
ఆ, ఎవరు మీది?
మా తిమ్మాపురం.
ఆ, ఏం జరిగింది?
ఏం జరిగిందంటే ఇట్లా ఉపేందర్ గురించి ఉపేందర్ వాళ్ళు పంచాయతీ పెట్టుకున్నారు.
ఎవరెవరు వాళ్ళు?
సుందరి ఉపేందర్ గొడవ పెట్టుకున్నారు. గొడవ పెట్టుకుంటే మా అబ్బాయి అడ్డం పోయిండు. అడ్డం పోతే ఇక అదే కచ్చ విందరు రాత్రి మా అబ్బాయిని నరికిండు.
ఎవరు?
ఆ సుందరి, ఆ జీడి సుందరి, జీడి సుందరి మా ఇంట్లో బండి గుంజుకొచ్చి పిలిచి కొట్టిండు, నరికిండు సారు గొడ్డలు తేతి.
ఏ సుందరు? ఆ, ఉమ్. దేంతో నరికిండు? రాత్రి ఎన్ని గంటలకు?
పన్నె పదకొండు పన్నెండు అయింది సారు.
ఆ, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసిరా?
చేసినాం సారు.
ఆ, ఏమంటారు వాళ్ళు?
ఏమంటారు, ఆయనను పట్టుకొని పోయారు.
ఆ, అంటే ఇప్పుడు మీరు ఏ న్యాయం కావాలనుకుంటున్నారు?
మీకు ఏ న్యాయం
మేము న్యాయం జరగాలని మేము అనుకుంటున్నాం సార్. మేము మా అబ్బాయి ఇట్లా అయిండు, పెళ్లి కాని పిల్లగాడు అని మేము అనుకుంటున్నాం సారు.
ఆ, ఆ,
మాకు ఇంట్లో ఉన్న పిల్లగాన్ని పట్టుకొచ్చి ఇట్లా నరికిండు సార్. ఇక మాకు ఇదే న్యాయం సారుగా.
ఆ.
ఇక మాకు ఏ న్యాయం అన్నా చేయరు సార్ ఇక.